హాయ్ అండి. ముందు వీడియోలో పక్కన ఒక పిక్ షేర్ చేసాను చూసారు కదా! ఆ మోడల్ కటింగ్ చూపించాను కదా! స్టిచ్చింగ్ కటింగ్. ఆ బ్లౌజ్‌కి సంబంధించిన కటింగ్ అనమాట. Blouse cutting. Design cutting, stitching చూపించాను. Blouse cutting. ఈ కస్టమర్ తోటి బ్లౌజులు కుట్టాలి అంటే మాత్రం ఈ కస్టమర్‌కి అంత ఈజీ కాదండి. ప్రతీది కూడా ఇంత కూడా అటు ఇటు అవ్వకుండా చూసుకుంటారనమాట. ఏది కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి కంప్లైంట్ అయితే వచ్చేస్తది. సో, నేను ఇప్పుడు కొలత తీస్తున్న బ్లూ కలర్ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే చాలా చక్కగా కుదిరిందంట. చాలా కొన్ని వందల బ్లౌజులు కుట్టాను. ఆ ప్రతి బ్లౌజులు కూడా బాగున్నాయి అంటారు కానీ ఇంకా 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 అని సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. సో నేను తీసుకున్న ఈ బ్లౌజ్ అయితే 100% ఫస్ట్ టైం 100% సాటిస్ఫాక్షన్ అయ్యారు. మిగతావి కూడా బాగున్నాయి అంటారు, ఏం పాడవలేదు ఏమనరు, కానీ ఇదైతే బాగా నచ్చేసిందంట. మన కొలత కింద ఇచ్చారనమాట. బాడీ కొలతలతో తీసుకున్నాను ఆ రోజు. ఈ రోజు వచ్చేది ఇదే బ్లౌజ్ తీసుకొచ్చి నాకు ఇలాగే కుట్టాలి అంటే నేను మొత్తం చెక్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కుట్టిన బ్లౌజులు ఎన్నో ఉంటాయి, అసలు ఎలా కుట్టాం కూడా మనకు గుర్తుండదు. ఇది అంత బాగా నచ్చిందంటే దీని ప్రకారమే కుట్టాలి కదా. సో అందుకని మీ దగ్గర ఏదైనా కరెక్ట్గా కొలత బ్లౌజ్ ఉందనుకోండి, ఎలా కుట్టాలి ఏంటనేది చెప్తాను, ఎలా కట్ చేసుకోవాలనేది. ఫస్ట్ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదండి, కాబట్టి నేను అయితే చంక కింద నుంచి నేను చెస్ట్ లూజ్ అయితే చూసుకుంటే నాలుగో భాగం 8.5 ఇంచులు వచ్చింది. నేను బాడీ మెజర్మెంట్తో తీసుకున్నా కూడా వాళ్ళకి 8.5 వచ్చింది. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 మీద 2 గీతలు వచ్చిందండి. సో ఇప్పుడైతే మాత్రం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. చిన్న సైజ్ అయినా సరే 1 మీటర్ ఎందుకు తీసుకున్నానంటే ఎల్బో హ్యాండ్స్ అనమాట. అందుకుని ఈ చిన్న బార్డర్ ఏమో నేను చెప్పాను కదా వెనకాల మనకి డిజైన్ కింద వాడేసాను, పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్ కింద. సో ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కోసం నేను 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. లైనింగ్ని ఖచ్చితంగా తడిపి ఆరబెట్టాలండి, లేదంటే సింక్ అయిపోతుంది. సో ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ అయితే వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, ఎందుకంటే మనం బార్డర్ వచ్చింది తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేస్తాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి ఇదిగోండి, మరీ ఎక్కువ కూడా అవ్వకూడదండి వీళ్ళకి, అంత పక్కా కొలతలు అనమాట, అస్సలు ఇంత కూడా ఎక్కువ అవనివ్వరు. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 7 మీద 2 గీతలు కదా, అంటే మనకి చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. నేను అంతే తీసుకున్నాను వీళ్ళకి కూడా, అయినా మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ 7 మీద ఒక గీత 2 గీతలు అలా వచ్చిందనమాట. 7 మీద 2 గీతలు అనుకోండి, 3 ఇంచులు చంక డౌన్ తీసుకోవాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా 3 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసేసుకుని క్రాస్గా 7 మీద 2 గీతలకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. 7 మీద 2 గీతలకి ఇలాగా స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉన్నా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇక్కడ 1.5 ఎవరికంటే ఏడో నెంబర్తో వస్తే 1.5 అనమాట. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే వేసేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఇక్కడ మనకి ప్లస్ గుర్తులా వచ్చింది కదా, 1 ఇంచు మన వైపుకి, హాఫ్ ఇంచ్ లోతు, 1 ఇంచు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి. మళ్ళీ ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి, అంతే సరిపోతుందండి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి, అస్సలు ముడత రాదు. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నాకు కరెక్ట్గా ఎక్కడ కూడా అతుకు లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని మిడిల్లో ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్కు, మిడిల్లో ఒక చిన్న టక్కు, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ కూడా ఒక చిన్న టక్కు, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఈ మార్కింగ్ అనేది అడుగు భాగంలో వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు అతుకులు ఏం పడవు. ఇప్పుడు ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ మనకి ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ ఉంటాయి, అందుకని బ్యాక్ పార్ట్ క్లోజ్ వైపే ఉండాలి. ఇక్కడ ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మన బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా లైన్ వేసేసుకోండి, ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ 8.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి చెప్పాను కదా, బ్యాక్ పార్ట్ నుంచి మనకి కుట్టు ఉంటుంది కదా వెనకాల మెయిన్ డాట్ బ్యాక్ పార్ట్లో, అక్కడ నుంచి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఒక మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఖర్చు అయితే తీసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ డీపు కింద నుంచి ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, అంతే. నెక్ డీప్ అనేది వీళ్ళకి 7.5 ఇంచులు లేదంటే పావు తక్కువ 8 ఇంచులు అలా ఉంటుంది. కింద 8.5 మార్కింగ్ వేసాం కదా చెస్ట్ లూజు, పైన కూడా అంతే వేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే వేసుకుంటున్నానో అలాగా. ఈ 8.5 అండి, నేను 7.5కి మార్కింగ్ వేసుకున్నాను మిస్టేక్లో, 8.5 అనమాట. 8.5కి ఒక మార్కింగ్ అయితే వేసాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసుకున్నాను.
నెక్ కోసం 2 ఇంచులు, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. అంతెందుకు అక్క ఎక్కువ అంటారా? నెక్ పైకి ఉంది కదా, బ్రాడ్గా లేకపోతే పట్టేస్తుంది అనమాట. పైన 2, కింద 3. ఓకేనా? కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసుకోండి. మోడల్ నెక్ కాబట్టి మనం ఏమి ఎగస్ట్రాలు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. వెనకాల ఒక పట్టి అతుకుతాం అంతే. అది ఆల్రెడీ ముందు వీడియోలో షేర్ చేశాను. ఇది అయిపోయిన తర్వాత నేను మనకి 2 ఇంచులకి పక్కన ఒక పావు ఇంచు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఫుల్ షోల్డర్ 5 మీద 2 గీతలు వచ్చిందండి. అంతే రావాలి, ఎందుకంటే ఆర్మ్ లూజు 7 ఇంచుల మీద ఉంది కదా, అందుకని మనకు అంతే రావాలన్నమాట. 5 మీద 2 గీతలు రావాలి. ఓకేనా? చంక డౌన్ నేనైతే ఇప్పుడు 5.5 తీసుకుంటున్నాను. చూద్దాం ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదనేది మనం చూసుకోవాలన్నమాట. లేదంటే మనకి చంక కింద లూజ్ రావటాలు, లేదంటే పట్టేయటాలు, ముడతలు రావటాలు, అలాంటి ఫిట్టింగ్ పోతుంది. మ్యాచ్ కాకపోతే ఫిట్టింగ్ పోతుంది. ఈ కార్నర్ దగ్గర ఖచ్చితంగా 1.5 ఇంచులు ఉండాలండి. ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా, అక్కడ ప్లేస్ లేకపోతే, క్లాత్ లేకపోతే పట్టేసి చిరిగిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇలా నీట్గా కరువు షేప్ అయితే తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కొంచెం ఎక్కువే వచ్చేసింది ఆర్మ్ లూజ్ అనేది. కాబట్టి మనం ఏం చేయాలంటే అదే ఇలా కొద్దిగా ఇలా కొంచెం కిందకి దింపాను లైట్గా అంతే. ఇప్పుడు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు వచ్చేసి 30 ఇంచులు, నాలుగో భాగం వచ్చేసి 7.5. మళ్ళీ డాట్లు వేయడానికి క్లాత్ కావాలి కదా, 1 ఇంచు యాడ్ చేయాలి, 8.5. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు నడుము లూజు ఈక్వల్గా వచ్చిందనమాట. సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ హైట్ అనేది తక్కువ ఉంది, వీళ్ళు హైట్ తక్కువ ఉన్నారనమాట. మొత్తానికి మూడే మూడు ఉంటాయండి. 3.5 ఒకటి, 4 ఇంచులు ఒకటి, అదేవిధంగా 4.5. 4.5 అంటే 17 ఇంచులు 18 ఇంచులు ఉంటారు కదా బ్లౌజ్ హైట్ వాళ్ళకనమాట. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
Technical review we already completed and shared.
అయిపోయింది. ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి.
Onshore
ఒక మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, కూర అనేది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని హ్యాండ్స్ కట్ చేసాను చూసారా, అక్కడ పెట్టానమాట ఫ్రంట్ పార్ట్ షోల్డర్ అనేది. అదే మన ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది. బ్యాక్ పార్ట్ని ఎలా పెట్టాలంటే కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. నెక్ పార్ట్ మన వైపుకు ఉండాలి, చంక పార్ట్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. అలా అయితేనే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రావు. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి. అదే ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ వదలాలి. నెక్ డీప్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేయండి. ఆ తర్వాత నెక్ దగ్గర కూడా ఇలాగా వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నీట్గా ఎలాగైతే మనం కరువు స్కేల్ తోటి కరువు తిప్పామో అక్కడ ఎల్ షేప్ దగ్గర ప్రెస్ చేయండి, ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి కదా, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి.
కదా కురెంట్ మనం ఆల్రెడీ టెక్నికల్ రివ్యూ పెట్టాము కదా.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి కరువు తిరిగే చోట.
మా నెంబర్లు ఏమంటారు?
ఇలా నీట్గా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి.
Technical review already shared the updated
ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీంట్లో ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ నెక్ చూసుకోవాలన్నమాట.
file.
చాలా జాగ్రత్త అండి వీళ్ళతో, ఎంత అంటే అసలు వీళ్ళకి చెస్ట్ అనేది నిలబడదనమాట. పెద్ద ఏజే. ఫ్రంట్ పార్ట్ అయితే అసలు ఎంత బాగా కుట్టినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. సో నాకైతే పైన షోల్డర్ దగ్గర కుట్టు వదిలేసి స్ట్రేట్గా మెయిన్ డాట్కి స్ట్రేట్గా ఖర్చులతో కలిపి, అంటే మన షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి కదా, నాకైతే 11 ఇంచులు వచ్చింది. మార్కింగ్ వేసేటప్పుడు కూడా షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులకు మార్కింగ్ వేశాను. సో ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ ఎక్కువ వచ్చింది కాబట్టి నేను బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను, షేప్ బెల్ట్ ఎక్కువ రాకుండా ఉండడానికి. ఇక్కడ నెక్ చూడండి, వీళ్ళకి నెక్ ఇంత కూడా కిందకి దిక్కకూడదు అనమాట. అందుకని నేను ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటున్నాను. అసలు రౌండ్ ఎంత వచ్చింది ఏంటనేది కొలుచుకుంటే మనకు మార్కింగ్ వేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వీళ్ళు చాలా ఇదిగా ఉంటారు, మనకి అంత తొందరగా సెట్ అవ్వవు. అలాగని చెప్పేసి వేరే వాళ్ళు కూడా ఇవ్వరండి, మనకే ఇస్తారు. ఇప్పుడు నేను చెక్ చేస్తాను. నెక్ చూసారు ఎంత రౌండ్గా వచ్చేసిందో. నేను కుట్టిన బ్లౌజేనండి ఇది, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకుంటే నాకు 5 మీద 7 గీతలు వచ్చిందండి. అయితే మనం 6 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, సెట్ అయిపోతుంది అనమాట. సో నేనైతే పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి 6 ఇంచులుగా మార్కింగ్ వేస్తున్నాను. నేను మార్కింగ్ వేసినట్టు వచ్చింది. నెక్ రౌండ్ చెక్ చేశాను కదా, ఎలాగైతే చెక్ చేశానో అలాగే వచ్చింది. అసలు కిందకి దిక్కకూడదు అనమాట వీళ్ళకి. దిగిందంటే మాత్రం చాలా వీళ్ళు గోలగోల చేస్తారు. రౌండ్ బాగా రావాలి కదా, అందుకని కొంచెం క్రాస్గా తీసుకుని రెండే రెండు గీతలంతా క్రాస్గా తీసుకుని నీట్గా లైన్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. కొంచెం ఒకటికి 2 సార్లు చెక్ చేయాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయాలి. మన వైపు నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. హైట్ వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అనేది ఇంకో ఇలా రావాలన్నమాట. మూడో మార్కింగ్ అనేది కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఉండాలి. ఓకేనా, మనకి రౌండ్గా సర్కిల్ లాగా రావాలన్నమాట. అంతే. ఇక సైడ్ జాయింట్ వైపు కూడా మనం 2.5కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా క్రాస్గా తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.
Already shared yesterday అని పెట్టండి.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ట్యూస్డే 4-2లా ఏదో ఆల్రెడీ షేర్డ్ ఎస్టర్డే అని పెట్టండి.
మొత్తం కూడా అంతే. చూడండి ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలా అనమాట. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
పెట్టండి. నేను పింగ్ చేశాను, సతీష్ సార్ షేర్ చేయడు బయట.
ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకునేలాగా ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఎంత వచ్చిందని చూస్తే నాకైతే ఒక 2 మీద 7 గీతలు అయితే వచ్చింది. పర్లేదులేండి, 3 ఇంచులు రాకూడదు, మరి ఎక్కువ అయిపోతుంది. 2.7 అయితే వచ్చింది. సో ఇప్పుడు మన షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. 1 మీటర్ ఎందుకు తీసుకున్నానంటే వెనకాల మనం డిజైన్ కూడా కుట్టాలి కదా, దాన్ని కూడా లైనింగ్ కావాలన్నమాట. అంటే 1 మీటర్ అయితే బాగుంటుంది. కూర ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకున్నాను. ఇలా కూర ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి 10 ఇంచులు చాలండి, చిన్న సైజే కదా, 10 ఇంచులు అయితే సరిపోతుంది. సైడ్కి 2.7 మెయిన్ డాటు, అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే ఒక హాఫ్ ఇంచుని టేప్ని పైకి వదిలేయాలన్నమాట. మన షేప్ బెల్ట్ ఉంటుంది కదా అది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. షేప్ దగ్గరేమో 3 ఇంచులు వచ్చిందనమాట. అదే మార్కింగ్ వేసుకున్నాను. మీకు ఎంత వస్తే అంత మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంకొక షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కదా, ఖచ్చితంగా దళసరిగా ఉండాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుందని. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మీరు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి
జ్యోతి ఆల్రెడీ చేసిందండి బాబు, నాకైతే
ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇదంతా కూడా మనం మెడపట్టి ఏమీ కుట్టమన్నమాట, పైపింగ్ వేస్తాను. డిజైన్ కోసం ఆ క్లాత్ అయితే కొంచెం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి చిన్న బార్డర్ అయితే తీసేస్తానండి, మనకి డిజైన్ కోసం కావాలి చిన్న బార్డర్. ఇలాంటి పెద్ద బార్డర్ చిన్న బార్డర్ వచ్చినప్పుడు ఇలాంటి మోడల్ పెట్టుకుంటే బాగుంటుంది, చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే
సంగ్రామ్కి ఫోన్ అదే.
ఇలాగా.
తర్వాత వచ్చేసి హ్యాండ్ కూడా ఇలా పెట్టేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ కటింగ్ అయితే చేసేసేయండి. హ్యాండ్ కటింగ్ చేసిన తర్వాత ఇలా స్ట్రేట్గానే కట్ చేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి back part, front part, shape belt. Back part కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా క్రాస్ కటింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం కటింగ్ చేసుకుని గమ్ముతోటి జాయిన్ చేస్తానండి. జాయిన్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని బాడీ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత మోడల్ అనేది డిజైన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు వీడియో చెప్పాను కదా. సో ఇదండి ఈరోజు వీడియో. ఇలాగా మన దగ్గర కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉంటే పక్కాగా కుట్టాలంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, డిజైన్ కాకుండా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.